కల్పవృక్ష నారసింహ వారి యొక్క ఆదేశానుసారం స్వామి యొక్క అనుగ్రహం ద్వారా ఈ యొక్క ఏరువాక పౌర్ణమి నాడు అత్యంత విశేషంగా భూవరాహ స్వామివారికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమాన్ని భూసూత్రంతో విశేషమైనటువంటి హోమాన్ని మనం నిర్వహిస్తున్నాం జూన్ ఇరవై ఒకటో తారీఖు భద్రాద్రి దివ్యక్షేత్రంలో భూవరాహ హోమం అదేవిధంగా భూసూక్తంతో ప్రత్యేకమైనటువంటి రైతుల క్షేమం కోసం రైతులు పంటలు పండించేటువంటి పంట బంగారం పండాలి అనేటువంటి సంకల్పంతో ఆనాడు విశేషమైనటువంటి హోమాన్ని నిర్వహిస్తున్నాం ఈనాడు మృగశిర కార్తీ సందర్భంగా ఈరోజు విశేషమైనటువంటి ఈ యొక్క మట్టికి పూజ చేసి ఆ యొక్క మట్టిని ఆనాడు ఏరువాక పౌర్ణమి నుంచి మూడు రోజుల కాలం పాటు లక్షలాది మంది రైతులకు అందించేటువంటి విధంగా మనం ఈ యొక్క మృత్తికను ప్రతి ఒక్క రైతు వాళ్ళ పంట పొలాల్లో చల్లుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాం అసలు ఈ పంట పొలాల్లో ఇది చల్లుకోవడం ద్వారా ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది ఎందుకంటే విశేషమైనటువంటి వరాహక్షేత్రాల నుంచి సంగ్రహించినటువంటి మృతిక ఇది అదేవిధంగా తొమ్మిది పుట్టల నుంచి సేకరించినటువంటి మట్టికి ఈనాడు విశేషమైనటువంటి పూజను మనం నిర్వహించడం జరుగుతుంది జరిగింది అయితే భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే కర్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో జూన్ ఇరవై ఒకటో తారీఖు అత్యంత విశేషమైనటువంటి వరాహ స్వామి వారి హోమం భూసూక్తంతో జరిగేటువంటి హోమంలో ప్రతి రైతు పాల్గొనేటువంటి విధంగా మనందరం కూడా సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా ఎందుకంటే రైతు అనేటువంటి వాడు బాగుంటేనే ప్రతి పదార్థం అంటే పండించేటువంటి పంటలు కావచ్చు ఇవన్నీ కూడా బాగుంటేనే మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం మన కుటుంబం అంతా కూడా బాగుంటుంది ప్రతి ఒక్కరం కూడా కనీసం ఒక్క రైతు కుటుంబానికి యొక్క వార్తను చేరేటువంటి విధంగా మేము ఈ సామాజిక మాధ్యమాల ద్వారా ఫేస్బుక్ కావచ్చు ఇన్స్టాగ్రామ్ కావచ్చు యూట్యూబ్ కావచ్చు వాట్సాప్ ద్వారా కావచ్చు ఇలాగా ఈ యొక్క విషయాన్ని ప్రతి రైతుకు చేరచేసి భద్రాచల దివ్యక్షేత్రంలో జరిగేటువంటి ఇరవై ఒకటో తారీఖు జూన్ జరిగేటువంటి వరాహ స్వామివారికి సంబంధించినటువంటి హోమంలో పాల్గొని ప్రతి రైతు బాగుండాలి అనేటువంటి మేం చేసేటువంటి సంకల్పంలో మీరు కూడా పాత్రులయ్యి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ద్వారా